గాయత్రిమాత మహిమగల తల్లి. గాయత్రి మంత్రం అత్యంత శక్తివంతమైనది. సనాతన హిందూ ధర్మంలో గాయత్రి మంత్రానికి ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంది. ఈ గాయత్రి మంత్రము ఎంతో శక్తివంతమైనదని నమ్మడమే కాక ఇప్పటికీ తమ పిల్లలతో పఠిస్తూ ఉంటారు వైదికులు. ప్రతిరోజు ఈ మంత్రాన్ని జపించడం వల్ల మనిషికి కష్టాల నుంచి విముక్తి లభిస్తుందని, జీవితమంతా సంతోషంగా ఉంటుందని నమ్ముతారు. మొదటిసారిగా ఋగ్వేదంలో ప్రస్తావించబడిన ఈ గాయత్రి మంత్రము సంస్కృతంలో లిఖించి ఉంటుంది. తల్లిని మించిన దైవం లేదు, గాయత్రిని మించిన మంత్రము లేదు అని అంటారు. గాయత్రి మంత్రము మొదటగా ఋగ్వేదంలో చెప్పబడింది. గాయత్రి అనే పదము గయా త్రాయతి అను పదాలతో కూడుకొని ఉంది. గయాన్ త్రాయతే ఇతి గాయత్రి అని ఆదిశంకరాచార్యుల వారు తన భాష్యంలో వివరించారు. గయలు అనగా ప్రాణములు అని అర్థము. త్రాయతే అనగా రక్షించడం. కనుక ప్రాణాలను రక్షించే మంత్రం గాయత్రి మంత్రం. వాల్మీకి మహర్షి ప్రతి 1000 శ్లోకాలకు మొదట ఒక్కొక్క గాయత్రి మంత్రాక్షరమును చేర్చి 24 అక్షరములతో 24,000 శ్లోకాలతో శ్రీమద్ రామాయణమును రచించారు. హిందూ మతంలో గాయత్రి మంత్రాలకు అత్యంత ప్రాముఖ్యత ఉంది. ఈ మంత్రాలను పఠించడం వల్ల శక్తి సామర్థ్యాలు పెరుగుతాయని, మానవ జీవితంపై ప్రభావం చూపుతుందని చాలామంది నమ్ముతారు. ఈ సందర్భంగా గాయత్రి మంత్రాల వల్ల కలిగేటువంటి అద్భుతమైన ప్రయోజనాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. హిందూ దేవాలయాల్లో ప్రతిరోజు ఉదయాన్నే మనకు గాయత్రి మంత్రాలు వినిపిస్తూ ఉంటాయి. హిందూ మత విశ్వాసాల ప్రకారం ఈ మంత్రాలను పఠించడం వల్ల కష్టాల నుంచి విముక్తి లభిస్తుందని, జీవితమంతా సంతోషంగా ఉంటుందని నమ్ముతారు. ఋగ్వేదంలో తొలిసారిగా ప్రస్తావించబడిన ఈ గాయత్రి మంత్రం సంస్కృతం నుంచి వచ్చింది. ఈ మంత్రంలో వ్యాహృతులు అనేవి దివ్యమైనటువంటి శక్తిని కలిగి ఉంటాయి. ఇవి 3 కాలాలను సూచిస్తాయి. గాయత్రి మంత్రంలో మొత్తము 24 బీజాక్షరాలు ఉంటాయి. మన పూర్వీకులు ఈ 24 బీజాక్షరాలను ఆధారంగా చేసుకొని ఆలయాలను కూడా నిర్మించారు. ఈ సందర్భంగా హిందూ మతంలో ఎంతో మహిమ కలిగినటువంటి గాయత్రి మంత్రాల అర్థాలేమిటి, వాటిని జపించడం వల్ల కలిగేటువంటి ప్రయోజనాలేమిటో తెలుసుకుందాం.
గాయత్రి మంత్రము.
ఓం భూర్భువః సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. తాత్పర్యం: మేము దైవిక జీవి సృష్టికర్త ప్రకాశాన్ని ధ్యానిస్తాము. ఆ భగవంతుని తేజస్సు మన మేధస్సును సన్మార్గంలో నడపడానికి ప్రేరేపిస్తుంది. ఇందులోని ప్రతి ఒక్క బీజాక్షరము మహిమాన్వితమైనది. ఈ మంత్రాన్ని జపిస్తే సకల దేవతలను ఆరాధించినట్లేనని ఋగ్వేదంలో పేర్కొనబడింది. ఈ మంత్రం గాయత్రీదేవికి అంకితం ఇవ్వబడింది. గాయత్రీదేవిని వేదాలకు తల్లిగా భావిస్తారు. అందుకే ప్రతిరోజు ఉదయాన్నే చాలామంది ప్రజలు గాయత్రి మంత్రాన్ని స్వచ్ఛమైన మనసుతో పఠించాలని శాస్త్రాలలో పేర్కొనబడింది. ఈ మంత్రాన్ని ఏ సమయంలో అయినా పఠించవచ్చు. ప్రతిరోజు గాయత్రి మంత్రాన్ని పఠించడం వల్ల జీవితంలో సంతోషం, గెలుపు సులభంగా దక్కుతాయని చాలామంది నమ్ముతారు.
గాయత్రి మంత్రాన్ని క్రమం తప్పకుండా జపించడం వల్ల మనసును నియంత్రించడంలో సహాయపడుతుంది. ఈ మంత్రం పఠించడం వల్ల మన మనసు, మన మేధస్సు చురుగ్గా పనిచేస్తుంది. ఈ మంత్రాన్ని పఠించడం ద్వారా ఏకాగ్రతను కాపాడుకోవచ్చు. ఈ మంత్రాన్ని జపించడం వల్ల శరీరంలోని విష పదార్థాలన్నీ బయటకు వస్తాయని, నాడీ వ్యవస్థ, శ్వాస పనితీరులో సహాయపడుతుందని చెబుతారు. ఈ మంత్రాన్ని పఠించడం వల్ల ఒత్తిడి, ఆందోళన తగ్గి మనసు ప్రశాంతంగా మారుతుంది. గాయత్రి మంత్రాన్ని క్రమం తప్పకుండా జపించడం వల్ల మనసు ప్రశాంతంగా, ఏకాగ్రతతో ఉంటుంది. ఈ మంత్రాన్ని పఠించడం వల్ల దుఃఖం, బాధలు, దారిద్ర్యం, పాపాలన్నీ కూడా తొలగిపోతాయి. సాధారణంగా గాయత్రి మంత్రాలను నూతన దంపతులు సంతానం కోసం పఠిస్తారు. మనం చేసే పనిలో విజయం సాధించడం కోసం, పనిలో పురోగతి తదితర వాటి కోసం గాయత్రి మంత్రాన్ని జపిస్తారు. పూర్వీకుల దోషం, కాలసర్పదోషం, రాహుకేతు, శని దోషాల నుంచి ఉపశమనం కోసం శివగాయత్రి మంత్రాన్ని పఠిస్తారు. భక్తుల యొక్క అనుభవానికి వస్తే ప్రతిరోజు గాయత్రి మంత్రాన్ని పఠించడం వల్ల పేదరికం తగ్గుతుందని, అంతేకాకుండా ఆర్థిక ప్రయోజనాల ద్వారా మీ ఆదాయం కూడా పెరుగుతుందని చెబుతున్నారు. ప్రతిరోజు గాయత్రి మంత్రాలను పఠించడం వల్ల వ్యాపారులకు, ఉద్యోగులకు ఎన్నో ప్రయోజనాలు కలుగుతాయట. వివాహము కాని వారికి వివాహము, సంతానం లేని వారికి సంతానం కూడా కలిగిన భక్తులు ఎంతోమంది చెబుతున్నారు. ప్రతిరోజు కూడా 108 సార్లు గాయత్రి మంత్రాన్ని జపిస్తే శుభ ఫలితాలు వస్తాయని చెబుతున్నారు. గాయత్రి మంత్రం గురించి ఋషిపుంగవులు, మహాపురుషులు ఎంతో గొప్ప ప్రశంసలను చేశారు. గాయత్రి మంత్రములో 24 అక్షరములతో పాటు 24 దేవతామూర్తుల శక్తి అంతర్గతంగా ఉంటుంది. ఈ 24 గాయత్రి మూర్తులకు చతుర్వింశతి గాయత్రి అని పేరు. ఈ విధంగా గాయత్రి మంత్రం యొక్క మహిమ గురించి, గాయత్రి మంత్రం యొక్క విశిష్టతను గురించి తెలుసుకునవచ్చును. ఎంతో మహిమాన్వితమైనటువంటి గాయత్రి మంత్రాన్ని ప్రతినిత్యం కూడా పఠించడానికి ప్రయత్నించండి. ఆ గాయత్రి మాత యొక్క కృపకు పాత్రులు కండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం Smart saritha kona ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గాయత్రి మంత్రంపై మీ యొక్క అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. వీడియోని చూసినందుకు ధన్యవాదాలు.